నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని మంచి మాటలు. అంటే ఇప్పుడు నేనైతే మిమ్మల్ని నా ఫ్యామిలీ లాగే అనుకుంటున్నాను. అంటే మీరు నా ఫ్యామిలీ మెంబర్ లాగా ఉన్నారు, మీ మాటలు అట్లున్నాయి అని కొందరు కామెంట్స్ పెడతారు కదా. లాగున్నారేంటండి, మీ ఫ్యామిలీనే నేను అని మీకు చెప్తున్నాను నేను. అట్లాగే నన్ను అమ్మ అంటున్నారు పిల్లలైతే. మీరు అని నన్ను ఎందుకు అంటారమ్మా, మీరు అమ్మలాగా, మీరు మీ కూతుర్ని ఎలా అంటారో అట్లా అనండి, మీ కోడల్ని ఎలా అంటారో అట్లా అనండి అంటున్నారు. ఇంకా ఇంతకన్నా ఏముంటుంది సంతోషం. వంటల గురించి ఇంకేదన్నా గురించి చెప్పినప్పుడు కానీ ఆ వీడియోని కాస్త క్రాప్ చేసేసి రీల్గా పెడుతున్నారు మీరు. యూట్యూబ్ మే పన్నెండు నుంచి చాలా రూల్స్ తీసుకొచ్చింది కొత్తగా. ఆ రూల్స్ అన్నీ మనం పాటించకపోతే వాళ్ళు మనతో ఏం మాట్లాడరు, తీసి అక్కడ పడేస్తారు. ఒక అబ్బాయి ఈరోజు ఏడుస్తూ తమ్నైల్ పెట్టాడు. అంటే ముప్పై వేల మంది ఉన్నారు ఆ అబ్బాయికి సబ్స్క్రైబర్స్. బాగుంది. మానిటైజేషన్ అయ్యే సమయానికి ఆ అబ్బాయి ఏం చేశాడు, రైల్వే ట్రాక్ మీద ఒకడు తమాషాలు పడుతున్నాడు అనమాట. అంటే అక్కడ నుంచి ఇక్కడ దూకడము, ట్రైన్ వచ్చేటప్పుడు ట్రైన్కి ఎదురుగా పోవడము, ఇలాంటి ఇలాంటి భయానకాలు ఇలాంటివన్నీ పెడితే ఆ యూట్యూబ్ వాళ్ళు ఇవి నచ్చరు. ప్రజల్ని ఇంకా మీరు ఇంప్రెస్ చేస్తున్నారు. ఆ ఛానల్ని స్ట్రైక్ వేసేసారు. ఆ తర్వాత ఆ అబ్బాయికి ఎన్నో రోజులు వీడియో చేయడానికి లేదని క్లోజ్ చేశారు. ఇప్పుడు ఏమైంది, ఆ అబ్బాయి ఆ టైం అయిపోయిన తర్వాత ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చి ఆ విషయం చెప్పాడు, నేను చేసిన పొరపాటు ఇది, మీరు ఎవరు చెయ్యొద్దు అనని. కానీ మనలో చాలా మంది ఉంటారండి మంచోళ్ళు, మేము ఇలాంటి పొరపాట్లు చేస్ చేసాము అందుకే మా ఛానల్ ఇలా అయింది అని జెన్యున్గా చెప్పేవాళ్ళు ఉంటారు. కొంతమంది వ్యూస్ కోసంగా మేము ఇలా చేసాము ఇందుకే మా ఛానల్ పోయింది, మీరు ఎప్పుడు చేయకండి, తమ్నేల్స్ రాంగ్గా పెట్టి చేస్తుంటారు. ఇలాంటివి కూడాను మనం యూట్యూబర్స్గా ఉండి నిజాలని తెలుసుకోండి. బెంగాలీ ఆమె సబ్స్క్రైబ్ చేసుకుంది, పోనీ ఆమె సబ్స్క్రైబ్ చేసుకుంది కదా, కనీసం ఆమె చెప్పేది వినకపోయినా వంటన్నా చూసి ఒక కామెంట్ పెట్టి లైక్ ఇస్తాను. లైక్ అంటే గుర్తొచ్చింది, నాకు లైక్లు ఇవ్వడం లేదేమండి. నేనైతే ఫస్ట్ లైక్ ఇచ్చి వీడియో చూసి కామెంట్ పెడతాను. చూస్తే చూడండి, లేకపోతే వదిలేసేయండి, ఎందుకు అనవసరంగా కామెంట్ పెట్టడం చూడకుండా అంతే. లేదా మీకు పెట్టడానికి డిస్టర్బ్గా ఉంది అనుకుంటే మాటలు తగ్గించేసుకోండి, కామెంట్ పెట్టండి, ఏదైనా ఒకటి చేసేయండి. ఏం చేసినా మనం మంచే చెయ్యాలి, ఏదైనా కూడాను ఆ మంచే మనకు కలిసి వస్తుంది. ఇక నేనైతే ఆ బెంగాలీ ఆమె పాపం నేను చెప్పిన మాటలు అర్థం కాలేదు. ఈరోజు వంట చేస్తుంది, ఆ వంటని మళ్ళీ క్రాప్ చేసి రేపు రీల్గా పెట్టద్ది. ఆమెకి నేను ఎలా చెప్పాలి, బెంగాలీ రాదే నాకు, నేను ఆమె ఛానల్లో పోయి చెప్పడానికి కూడా బెంగాలీ రాదు, ఏం చేయాలి? అందుకని వదిలేశాను. ఈరోజు చాలా బాధేసింది నాకు ఆమె గురించి. అంటే ఒక్కొక్కరి గురించి. ఇంకా కొంతమంది మంచి చెప్తే కోప్పడే వాళ్ళు ఉంటారు, అలిగే వాళ్ళు ఉంటారు, ఛానల్ చూడకుండా ఉండే వాళ్ళు ఉంటారు. నాకు ఎంతో మంచిగా మాటలు చెప్పి సజెషన్స్ ఇస్తూ కూడా కొంచెం దూరం అయిపోయి, ఏదన్నా తమాషాగా ఏదన్నా ఒక మాట అంటే కొంతమంది సీరియస్గా తీసుకుంటారు. మనం ఎందుకు బాధపడాలి, వదిలేసేసాను నేను. ఒక్క నిమిషం పెట్టేదైనా కానీ ఒక నిమిషం ముప్పై సెకండ్లు పెట్టినా, అంటే ఒకటిన్నర నిమిషం పెట్టినా కూడాను ఇట్లా సిక్స్టీన్ is to nine అంటే వీడియో లాగా పెట్టండి, అప్పుడు మీకు వాచ్ అవర్స్ వస్తాయి. రీల్స్కి అయితే మీకు అవర్స్ కలిసి రావు, తొంభై రోజుల్లో పూర్తి అయిపోవాలి ముప్పై వేలు మీకు ఎక్కడ వస్తాయి అన్నీ, వేస్ట్ కదా. సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు, కానీ వాచ్ అవర్ రావాలంటే వీడియోగా పెట్టండి, అంతే. అంతవరకు నేను చెప్పగలిగింది. మీకు ఏమైనా సందేహం ఉంటే నన్ను అడగండి, నా కామెంట్ ద్వారా అడిగితే నేను చెప్పగలను. ఈరోజు ఎవరో అడిగారు, అమ్మా నేను కొత్తగా యూట్యూబర్ని, నా నేను ఒక వీడియో చేశాను, అందులో ఒక కొంచెం క్రాప్ చేసి పెట్టాను నేను రీల్గా, ఉంచాలా వద్దా అని అడిగింది ఆ అమ్మాయి. తీసేయమ్మా అన్నాను, తీసేసింది ఆ అమ్మాయి ఆ రీలు. కానీ ఇట్లా రీల్స్ తీసినప్పుడు ఏమవుద్దంటే మనం పెట్టింది కనుక డిలీట్ చేస్తే వ్యూస్ తగ్గిపోతాయి. నాకు జరిగింది అదే. వ్యూస్ ఎందుకు నాకు తగ్గాయి అంటే, నేను చెప్పాను కదా ఈ రూల్స్ వచ్చినప్పటి నుంచి మానిటైజేషన్ ఆగిపోద్ది. మానిటైజ్ అయిన వాళ్ళకి పర్వాలేదు, కాకపోతే మనకి ఛానల్ పోద్ది, స్ట్రైక్స్ పడతాయి. కాబట్టి దాన్ని ఏం చేయాలి, మనం డిలీట్ చేసేయాలి. వ్యూస్ కాస్త నిదానంగా అయినా మళ్ళా వస్తాయి. అంటే యూట్యూబర్స్ మళ్ళా సెర్చ్ చేస్తారు మనల్ని, చేసి దాన్ని అన్నీ గమనించి కరెక్ట్గా ఉందా లేదా అని అప్పుడు ప్రమోట్ చేస్తారు జనాల్లో పోయేటట్టుగా. అందువల్ల వ్యూస్ తగ్గిపోతాయి. కాబట్టి ఇన్ని రూల్స్ ఉన్నాయి కొత్తగా. అంటే నేను చెప్పానుగా ఇప్పుడు కోట్లల్లో ఉన్నారు యూట్యూబర్స్, కాబట్టి పాత రోజులకి పాత వాళ్ళకి అలవాటైపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చూపించినా చూస్తారు, ఏం చేసినా చూస్తారు. కాబట్టి మనం కంటెంట్ మంచిదిగా తీసుకోవాలి, చెప్పాలి. స్టార్టింగ్ నుంచి కూడాను కొంచెం కొంచెం పెంచుకుంటా పోయి చెప్పాలి. తర్వాత ఎప్పటికైనా కూడాను. కానీ దీంట్లో యూట్యూబ్లో మటుకు ఖచ్చితంగా పేషెన్స్ ఉండాలి. ఎందుకంటే పిల్లలు మీరే పేషెన్స్ లేకపోతే మాలాంటి వాళ్ళం ఏం చేయగలం చెప్పండి. మనం ఇది చెయ్యాలి అని ఒక మనసులో అనుకున్నామంటే అది జరిగేటట్టుగా చేసుకోవాలి, లేదనుకుంటే వదిలేసేసేయాలి. కానీ అవ్వలేదే అనుకోకూడదు. కొంతమంది ఐదేళ్ళు ఆరేళ్ళు కూడా వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మళ్ళా సంవత్సరం వచ్చేటప్పటికి వ్యూస్ చాలలేదనుకోండి, నాలుగు వేల గంటలు మళ్ళా మొదలు పెట్టాలి. ఇట్లాగా మూడు నాలుగేళ్లకు కూడా మానిటైజ్ అవ్వని వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనం పేషెన్స్ తోటి ప్రతిరోజు పెట్టండి. ఏదైనా సరే ఒక వీడియో వారానికి పది రోజులకి అట్ట కాకుండా ప్రతిరోజు ఒకటి పెట్టండి. మీకు ఖచ్చితంగా మానిటైజ్ అయ్యి డబ్బులు చేతికి రావాలి అనుకుంటే ఇట్లా చేయండి. టైం పాస్ అనుకుంటే ఓకే. ఇక గార్డెనింగ్, కుకింగ్, తర్వాత ఇంట్లో జనాల్ని చూపించడం, వీటికైతే మాత్రం అసలు ఒక స్క్రిప్ట్ ఏం పడలేదండి. జనాల్ని నలుగురు కూర్చోబెట్టుకొని చుట్టూ మన పక్కన ఆ కెమెరా పెట్టేసేసి మనం ఏం చేస్తున్నా సరే జనాలు ఎంజాయ్ చేసేస్తారు. అది మటుకు ఖచ్చితంగా పాపులర్ అయిపోద్ది. మీరు అలా చేయాలనుకుంటే అది చేయండి. ఇంతకన్నా నేను వివరంగా చెప్పలేను. యూట్యూబ్ ఓపెన్ చేసిన, న్యూస్ ఛానల్ ఓపెన్ చేసిన, ఎక్కడ చూసినా దారుణాలు జరుగుతున్నాయి. అట్లాగే ఒక చిన్న కథ చెప్పి ఆ కథతో పాటుగా ఈ విషయం ఎందుకు చెప్పాను అనేది చెప్తాను. భార్య భర్త ఒక్కగానొక్క కొడుకుంటాడు, పన్నెండేళ్ల పిల్లోడు. వాణ్ణి ఒకడే కొడుకు కదా అని చెప్పని అతి గారాభంగా పెంచి ఆ తల్లి వాడు చెప్పిన పనులు చేయకుండా వాడు ఏది అడిగితే అది తీసివ్వడం అట్లా చేస్తూ ఉంది. చేస్తుంటే వాళ్ళ నాన్న వచ్చి ఏంటి వాడు రచ్చ చేస్తున్నాడు అని అంటే, ఇప్పుడే నిద్ర లేచాడు, నిద్ర లేవడం నాకు ఆకలి అవుతుంది ఏమన్నా పెట్టు అని అంటున్నాడు అంటే, పొద్దున్న లేచి ఏం చేశాడు పనులు అని అంటే, ఆ చెట్లల్లో పాదులు అవి సరిచేయరా కాస్త పన్నాను, నేను చేయను పని అంటున్నాడు అని వాళ్ళ అమ్మ చెప్పింది. చెప్తే నువ్వు పెట్టకు వాడికి, వాడు పని చేస్తే కానీ పెట్టబాక అని చెప్పని ఆయన అన్నాడు. సరే అంటే మరీ గారాభం చేయకూడదు కదా, పిల్లల దగ్గర కూడా మనం పనులు చేపించాలి కదా, నిద్ర లేవడమే వాడు ఆకలి అని అన్నాడు అని అన్నట్టుగా. ఆ తర్వాత వాళ్ళమ్మ సరే నేను పెట్టే లోపల కాస్త ఆ పని చెయ్యరా అన్నప్పుడు చెయ్యాలి. పసిబిడ్డల దగ్గర నుంచి చిన్నప్పటి నుంచి కూడా పనులు నేర్పించాలి మనం. ఆ అబ్బాయి నేను చేయని పని నాకు వద్దుపో, నువ్వేం పెట్టబడలేదు అని అలిగి వెళ్ళిపోయాడు వాడి ఇంట్లోంచి. వెళ్ళిపోతే కొంత దూరం పోయాక వాళ్ళ ఫ్రెండ్స్ ఒకరుంటే ఆ పిల్లోడు ఏదో తెచ్చుకొని తింటున్నాడు. వాడి దగ్గరికి పోయి రే నాకు కాస్త పెట్టరా నేను తింటాను అని అన్నాడు. వాడుండి నాకు కావాలరా నేను పెట్టను, నేను తినాలని తెచ్చుకున్నాను అంటాడు వాడు. పిల్లలు కదండి అట్లాగా. ఆ పిల్లోడు పెట్టలేదని వాడి మీద కోపంతో వెళ్ళిపోయి ఏరే ఇంకేమన్నా ఫ్రెండ్స్ వస్తారేమో వాళ్ళు పెడతారులే నువ్వు పెట్టకపోతే పోయో పో అని చెప్పని తిట్టేసి ఇంకా మిగతా పిల్లలు వచ్చేదాకుండి వాళ్ళని అడుగుతారు, రే ఏమన్నా తెచ్చారా తినడానికి, నాకు ఆకలి అవుతుందిరా అని అడిగాడు. అడిగితే వాళ్ళుండి లేదు మాకు ఆకలి అయితే ఇంట్లోనే తినేసి వచ్చాము, మా అమ్మ వాళ్ళు ఇంట్లోనే పెట్టారు తినేసి వచ్చేసాము అని అన్నారు ఆడుకోవడానికి. ఇక వాడికి ఆకలి అవుతుంది, మధ్యాహ్నం అయిపోయింది, అదేదో పొద్దున్నే నిద్ర లేచి వాళ్ళ అమ్మ చెప్పిన పని చేసేసి ఉంటే అంతో ఇంత కడుపు కాస్త తినేసేసి వచ్చేవాడు కదా ఆడుకోవడానికి. కానీ కోపంగా వచ్చేసాడు, ఇక్కడ ఫ్రెండ్స్ పెట్టలేదు. తర్వాత కొంత దూరం పోయాడు. పెసరట్లు వేస్తా ఉంది ఒక అవ్వ చెట్టు కింద కూర్చొని పెసరట్లు వేస్తుంటే ఆ అవ్వ దగ్గరికి పోయి అవ్వ నాకు పెసరట్టు పెట్టవా అని అంటే డబ్బులు తెచ్చావా అని అడిగితే నాకు ఆ డబ్బులు లేవు నాకు పెసరట్టు పెట్టు అని అంటే డబ్బులు లేకుండా ఎట్లా ఇస్తాను నేను అని అనేసరికి కోపంతో ఆ పెసరట్లు పిండి గిన్నెని కాలుతో కొట్టబోతాడు. కొట్టబోయేసరికి అక్కడ అంత చాక్కునే కుక్క ఉంటుంది ఆడు పక్కనే పడుకొని, ఆ కుక్క అరుస్తుంది అనమాట. అంటే దాని కోపం వచ్చినప్పుడు అరుస్తుంది కదా, అరిచేసరికి వాడు పడిపోయి పరిగెత్తాడు. వీడు పరిగెత్తేసరికి ఆ కుక్క తరుముకుంది. చాలా దూరం పరిగెత్తి వెళ్ళిపోయి తప్పించుకొని వచ్చేసి వాడు అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. ఒక రైతు అక్కడుండి, ఏంరా అట్లున్నావు, అలసటగా ఉన్నావు ఏంటి అని అంటే, నాకు ఆకలి అవుతుంది అంటే, ఏమి ఇంట్లో ఏం తినలేదంటే, పొద్దున్నే మా అమ్మని అడిగితే పని చెప్పింది, నేను పని చేయకుండా వచ్చేసాను, అందుకనే ఆకలి అవుతుంది అని అంటే, సరే నా చేలో వంకాయలు కోసి పెట్టున్నాను, పెద్దవి చిన్నవి సపరేట్ చేయపో, నీకు కావాల్సిన ఆహారం నేను పెట్టిస్తాను కడుపు నిండా, నీకు ఇష్టమైనవి అని చెప్పి అంటాడు. ఆ మా ఇంట్లోనే నేను చేయలేదు పని, నీకు చేస్తానా అని చెప్పని వాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడ నుంచి వెళ్ళిపోయి కొంత దూరం పోయాక సాయంత్రం అయిపోద్ది. ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్తాడు. ఆశ్రమం దగ్గరికి వెళ్ళిన తర్వాత వాడికి ఆశ్రమంలో సాయంత్రం అయితే ఇంకా పొద్దుపోయాక అన్నం పెడతారుగా, ముందుగానే పోయి నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టమని అడిగాడు స్వామీజీని. ఆ స్వామీజీ ఏమన్నాడు, ఇప్పుడే కాదు, ఇక్కడ మంచి నీతి కథలు చెప్తారు కదా, ఆ నీతి కథల్ని విను, విన్న తర్వాత పొద్దుపోయాక అందరికి అందరితో పాటు నీకు కూడా భోజ భోజనం పెడతాము, తిందువు అని అని చెప్పి అన్నారు. అంటే ఆ అబ్బాయి అట్లా కూర్చొని ఇంకా ఆకలికి వాడి కోపం చచ్చిపోయింది అప్పటికే, తన కోపమే తన శత్రువు అని ఆకలి వలన ఆ కోపం చచ్చిపోయి అక్కడ కూర్చున్నాడు ఆ కథలు వినడానికి. ఆ కూర్చున్న దగ్గరే పడిపోతే స్పృహ తప్పి అందరూ వచ్చి వాడిని పట్టుకొని వాడికి ఒక కాస్త మంచినీళ్ళు తాపిచ్చి కాస్త లేచి కూర్చోబెట్టిన తర్వాత ఆయన ఆశ్రమం స్వామీజీ ఏం చేశాడు, కాస్త అన్నం పెట్టించి పిల్లవాడికి ఒక్కరంత శక్తి వచ్చాక వాడు తేరుకుని మా అమ్మ నా కోసం ఎదురు చూస్తుంటది అనని బుద్ధి వస్తుంది వాడికి. అప్పుడు లేదులే నేను మనుషుల దగ్గర చెప్పి పంపించాను మీ అమ్మ వాళ్ళకి, ఇట్లా జరిగిందని నాకు తెలుసు, ఇంట్లో ఈ విషయము మీ వాళ్ళు చెప్పున్నారు, నేను అందుకే మనుషుల దగ్గర నా దగ్గర వచ్చి ఉన్నాడు ఇక్కడ ఆశ్రమంలో అని చెప్పి పంపించాను అని అంటే అప్పుడు సరే అనుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ కోపం వలన వాడు చెప్పిన పని ఏం లేదు, చేయలేదు. చేయనందువల్ల ఆకలికి ఇంకొంచెం కోపం ఎక్కువైపోయింది. ఆ కోపంతో ఎవరేం చెప్పినా చేయలేదు. ఇలాంటివన్నీ ఎందుకు వస్తాయి, అసలు కోపం ఎందుకు వస్తుంది అంటే, మనం ఒక్కొక్కసారి అంటాం రోగికి కోపం ఎక్కువ అని. అంటే జబ్బుతో ఉన్న మనిషికి కానీ, విచక్షణ లేని మనిషికి కానీ, తర్వాత మనశ్శాంతి లేని వాళ్ళకి కానీ వీళ్ళందరి కోపాలు వస్తుంటాయి. ఎందుకంటే అన్ని సవ్యంగా ఉంటే కోపం రాదు కదా. అట్లాగా మనం అనుకున్నది జరగకపోయినా ఇలాంటప్పుడు కోపాలు వస్తాయి. కోపాలు వచ్చినప్పుడు నిర్ణయాలు రాంగ్గా తీసుకుంటుంటాం. అందుకని కాస్త లిమిట్లో పెట్టుకోవాలి ఆ కోపం. కొంతమంది చూడండి, పిల్లల్ని బాధించడం కానీ దండించడం కానీ ఏదో ఒక కోర్టులో ముద్దాయిని శిక్షించినట్టు శిక్షిస్తారు నిలబెట్టేసి ఆ పిల్లల్ని. వాళ్ళకి మంచి మాటలతో మంచిగా చెప్పాలి. ఇక వాళ్ళు ఆ మనసులో ఆ చిన్న వయసులో ఆ ద్వేషం పెంచుకుంటారు. తల్లి దండిస్తే పిల్లలు మర్చిపోతారు, ఎందుకంటే ఎప్పుడూ అమ్మ కనిపిస్తుంటుంది ఎదురుగా. అదే తండ్రి కనుక ఎక్కువ సార్లు దండిస్తే వాళ్ళకి లెక్కలేక లెక్క లేకుండా పోవడమే కాదు, వాళ్ళ మీద ద్వేషం కూడా పెంచుకుంటారు. ఇట్లాగా జరగద్ది. కాబట్టి పిల్లల్ని పెంచే పెంపకంలో మీరు మంచిగా చెప్పి ఇలా కథలు చెబుతూ, అసలు కథల వల్లనే పిల్లలు చాలా మంది కూడాను చిన్నప్పటి నుంచి మంచి నీతి కథలు చెప్పాలి. ఆ కథల వలన పిల్లల్లో మంచి మార్పు తీసుకురావచ్చు. మంచి కథలతో పాటు ఆ నీతి గురించి కూడా చెప్పాలి, దానివలన ఉపయోగాలు ఏంటి అని చెప్పాలి. మొన్న పద్దెనిమిదో తేదో పంతొమ్మిదో తేదో ఒక అబ్బాయి నిఖిల్ అనే అబ్బాయి ఖమ్మంలో ఏదో ఒక ఊరు అనమాట. ఆ ఊర్లో ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచి ఆ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు. ఆ జాబ్ ఏదో పోయింది. ఆ అబ్బాయికి ముందు నుంచి చెడు అలవాట్లు ఉన్నాయో ఏంటో తెలియదు. నిఖిల్ అంట అబ్బాయి పేరు. ఆ అబ్బాయి వ్యసనాలకు గురైపోయి తాగుడికి డబ్బులు అడుగుతా వాళ్ళ నాన్నని వాళ్ళ అమ్మని వాళ్ళందరినీ హింసిస్తుంటే ఈ పిల్లోడిని ఫారిన్ పంపించారు. రిటర్న్ వచ్చేసి మళ్ళా వాళ్ళని సతాయిస్తున్నాడు. ఎంత సతాయించకపోతే ఆ తండ్రికి కోపం వస్తుంది, కర్ర తీసుకొని తలబగలు కొట్టేశాడు. తలబగలు కొట్టి మళ్ళా పశ్చాత్తాపంతో ఎన్నన్నా బిడ్డ కదా, ఆ బిడ్డను తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చారు. ఆ అబ్బాయికి తెల్లవారుజామున ఐదు గంటలకు మెలకు వచ్చింది. మళ్ళా మందు మీద గాలిపోయింది. ఆ టైంలో కట్లతోటి మళ్ళా డబ్బులు ఇమ్మని వాళ్ళ నాన్నని సాధించేసరికి ఆయనకి ఇంకా ఓర్చుకోలేక ఆ టైంలో నిద్ర లేకుండా రాత్రంతా ఈ అబ్బాయి కోసం శ్రమపడి అసలు నిజమేంటో అబద్ధమేంటో నాకు తెల తెలిసిన విషయం అయితే నేను చెప్తున్నాను. ఆ అబ్బాయి అసలు నిజంగా ఎందుకు అట్లా చేసుకున్నాడు ఏంటనని. ఇక లాభం లేదని అక్కడ ఇనప రాడ్ ఒకటి ఉంటే ఆ దెబ్బల మీద మళ్ళా కొట్టాడు ఆయన. ఆ అబ్బాయి చనిపోయాడు. ఇక అతను భయమేసి పరారైపోయి వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు చిక్కాడో లేదో, నేనైతే కాస్తే చూశాను అది. ఎందుకంటే ఈ చిన్నప్పటి నుంచి గారాబం చేసి వాళ్ళని పెద్దయ్యాక బాగు చేయాలంటే అవుతారు వాళ్ళు. చిన్నప్పటి నుంచే కష్ట సుఖాలు నేర్పించాలి, దీనివల్ల ఇది మంచి, దీనివల్ల ఇది చెడు అని నేర్పించాలి. ఇవన్నీ చెప్తేనే కదా పిల్లలు నేర్చుకుంటారు. కథతో పాటు ఆ జరిగిన విషయం కూడా చెప్పాను నేను, ఆ ఖమ్మంలో జరిగిన విషయం. అట్లాగే కొంతమంది ఆడవాళ్ళు, అమ్మాయి ఎవరు సుదేష్ట అంట అమ్మాయి పేరు, ఆ అమ్మాయి కూడా రెండు రోజుల ముందు అట్లాగే ఆ ఫంక్షన్కి ఏదో పోయిందంట, ఏడు తులాల హారం పోయిందంట అమ్మాయిది, నెక్లెస్. ఆ ఫంక్షన్లో పోతే వెతికితే కనిపించలేదు. ఏడుస్తూ ఇంటికి వచ్చింది. ఆ రాత్రి అంతా నిద్ర పోకుండా ఆ దిగులతోనే ఉండింది. ఆ దిగులతోనే ఉండి ఐదేళ్ల క్రితం పెళ్ళయింది. నాలుగేళ్ల బిడ్డని ఉంచుకొని ఆ బిడ్డతో పాటు నాలుగు అంతస్తుల మిద్ది మీద నుంచి దూకింది కిందకి. ఆ దూకడం ఆ అమ్మాయి ఏమో చనిపోయింది. ఆ బిడ్డ కాస్త దెబ్బలతో ఉన్నారు. ఎందుకంత వ్యామోహం బంగారు మీద? ఇప్పుడు ఆ బిడ్డ బతికాడు, ఆ అబ్బాయికి భార్య లేదు, ఇంకొన్నాళ్ళు బాధపడతాడేమో, ఒక సంవత్సరం రెండేళ్ళు బాధపడతాడేమో, తన బిడ్డ కోసమైనా పెళ్లి చేసుకోవాలి కదా. ఇప్పుడు ఆ ఒక్క నగ కోసం ఎందుకు ఈ అమ్మాయి చేసుకోవాలి? కానీ కారణాలు ఏమో నాకు తెలియదు, నాకు తెలిసిన కారణాన్ని బట్టి మాత్రమే చెప్తున్నాను ఈ విషయం. ఈరోజైతే తమాషాగా స్టార్ట్ అయ్యి బాధతో ఎండ్ అవుతుంది ఈ స్టోరీ. ఎవరికైనా మీకు బాధేసి ఉంటే సారీ అండి. ఉంటానండి.